ఏంటి మేకలు
ఇక గిడ తీసుకుందరు రారి, పెద్ద ఉన్నాయి. ఎన్ని ఇంచులు ఉంటుంది ఇంకా అసలు?
దాన్ని అడుగు.
అక్కడి నుంచి ఉన్నట్టే కదా అసలు.
అవి ఆడ దిగినాయి. అక్కడి నుంచి ఇట్లా ఈడ దిగింది బా, ఇగో ఈడ దిగి ఇట్లా కానీ ఈడ దిగింది.
ఫస్ట్ అక్కడ దాటి
చేసింది దీని పెళ్ళి పదిహేడు ఆరో బయలుదేరినట్టున్నది ఈ నుంచి. అది నాలుగు పెండకాయలు పెట్టింది ఆవు అంటే. జర దూరం నుంచి రా రవి, ఇటు వెనక నుంచి, వెనక వెనకరా సుధాకర్, వెనక నుంచి పో. ఇంకెవరికైనా మళ్ళీ వాళ్ళకు దొరకడానికి ఆఫీసర్స్ రావద్దు, రావద్దు, రావద్దు.
రావద్దు అంటారు కానీ ఇక
వాళ్ళు గుర్తుపట్టడానికి కూడా అన్ని అనుమానాలు ఉండాలి కానీ.
కాబట్టి కంపల్సరీ ఈడ దిగింది. ఇగో ఇట్లా దిగి, ఇట్లా దిగి, ఇట్లా ఇట్లా వెళ్ళిపోయింది. ఇట్లా దిగి ఇట్లా వెళ్ళిపోయింది.
మీ కాళ్ళ కిందకి వెళ్ళిపోయింది అది మళ్ళీ. మంచిగా వెళ్ళిపోయింది.
అక్కడ వస్తుంది.
Veterinary surgeon.
అంతా మీరు రాసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే అందరం ఒప్పుకుని
Veterinary surgeon sir, post mortem ఏం కాదు. బ్లేడ్ ఏం పెట్టద్దని చెప్పండి. ఖాళీ అవి చూసేసుకొని మెజర్ ఏమైనా చేసుకుంటే చేసుకుని టైగర్ అని చెప్పేసి.
చెప్పు ఇక.
నాకు ఉన్నదే ఈ ఆదెరువు ఆవుల మీదని ఈ పాలు పిండుకొని బతకగలుగుతున్నాను. నాకు ఏ ఆదెరువు లేదు. ఇది దయచేసి కలెక్టర్ గారికి నమస్కరించి జోడించి చెప్తున్నాను. నాకు ఏదైనా ఆదెరువు ఇప్పేయగలరు అని కోరుతున్నాను.
ఉదయం నిన్న సాయంత్రం ఎన్ని గంటలకు కట్టించినావు? రాత్రి పొద్దున ఎన్ని గంటలకు వచ్చినావు?
సాయంత్రం 7 గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరిన ఆ పాలు పిండుకొని మళ్ళా ఉదయం 6 గంటలకు వచ్చే వరకు తినేసింది. తినేసి వెళ్ళిపోయింది. ఇక మేము అంతలోపల అందరికీ అధికారులకు ఇన్ఫర్మేషన్ చేసినాం. గ్రామ సర్పంచ్ చెప్పినాము, వచ్చారు అందరూ, ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు.
పులి అని.
పులి అని నిర్ధారణ చేసారు. దయచేసి ఏదైనా ఆర్థిక సహాయం చేయగలరు.
ఈరోజు గణపురం గ్రామంలో పేద రైతు అయినటువంటి రైతు బాలరెడ్డి గారి వ్యవసాయ బావి వద్ద రాత్రి నిత్యంలాగానే పాలు పిండుకొని రాత్రి ఇంటికి వచ్చేసిండు. మళ్ళీ ఉదయం రోజు పోయినట్టే 6 గంటలకు బావి దగ్గరికి పోయేవరకే తన వ్యవసాయ బావి దగ్గర ఉన్నటువంటి ఆవులకు ఉన్నటువంటి లేగ దూడలను.
పులి తిన్నదని అనుకున్నాడు. అనుకొని ఊళ్ళో వచ్చి గ్రామ సర్పంచ్ గారికి చెప్పగానే గ్రామ సర్పంచ్ ఆఫీసర్లకు అందరికీ చెప్పడం జరిగింది. ఆఫీసర్స్ ఉదయమే వచ్చి ఎంబడే హుటాహుటిన ఆఫీసర్స్ వచ్చి అందరూ ఇది అడుగులను గుర్తించి ఈ లేగను చూసి, లేగదూడను, చనిపోయిన లేగదూడను చూసి, గాయపడిన లేగదూడను చూసి ఇది పులిగానే నిర్ధారణ చేసిర్రు దీన్ని. కానీ పాపం రైతు అనేటోడు ఆవుల మీద ఆవు పాలు పిండుకునే బతాడు కాబట్టి తనకు ఎంతో కొంత సాయం ప్రభుత్వం ఆదుకొని ప్రభుత్వం ఆయనకు సహకరించాలని ప్రభుత్వం వారిని కోరడం జరుగుతుంది. ఇక్కడికి మన బీట్ ఆఫీసర్స్ కానీ, మన పోలీస్ స్టేషన్ వాళ్ళు కానీ, మన వెటర్నరీ వాళ్ళు కానీ అందరూ అనగా అడగగానే అందరూ స్పందించిన ఆఫీసర్స్కి అందరికీ ప్రత్యేకంగా ఒక్కొక్కరికి అందరికీ ధన్యవాదములు.
గ్రామంలో రాత్రి కరెడ్ల బాలరెడ్డి బాయ్ పశువుల బావి దగ్గర రాత్రి ఏ టైంకో తెలియదు కానీ రైతు వచ్చి చూసేసరికి ఒక లేగదూడ చనిపోయింది, ఇంకో లేగదూడ కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నది. దాన్ని నాకు గ్రామ సర్పంచ్గా నాకు తెలియపరచగానే నేను ఎంబడే ఫారెస్ట్ అధికారులకు తెలియజేసినాము. వారు వచ్చి ఆ పులి యొక్క పాదముద్రలను గుర్తించి ఇది పులి అని నిర్ధారణ చేసినారు. ఈ బాలరెడ్డి అనే రైతు నిరుపేద రైతు. ఈ రైతుకు తక్షణ సాయం కింద కలెక్టర్ గారు ఎంబడే తక్షణ సాయం కింద ఆర్థిక సాయం చేయాలని, అదేవిధంగా గ్రామ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రొద్దుండగానే ఇంటికి రావాలి. మళ్ళా పొద్దు పడిచినాక కూడా రైతులు, పాలు పిండే రైతులు కంపల్సరీ టైమింగ్ మెయింటైన్ చేసి ఒకరు కాకుండా ఇద్దరు ఇట్లా ఇద్దరు కానీ ముగ్గురు కానీ తోడుగా పోయి అందరూ అప్రమత్తంగా ఉండి ఎలాంటి భయం లేదు. వీళ్ళు ఫారెస్ట్ అధికారులు కూడా సీసీ కెమెరా ఇక్కడ ఫిట్ చేస్తారు. అదేవిధంగా బోను కూడా అరేంజ్ చేస్తారు. ఉన్నదని తెలిస్తే ఎవరు కూడా భయాందోళనకు గురి కాకుండా మన ఫారెస్ట్ అధికారులు మనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తారు. ప్రజలు కూడా ఎలాంటి బాధపడవలసిన అవసరం లేదు.
ఏదైతే డ్యామేజ్ జరిగిందో దానికి ప్రతి ఒక్కదానికి మీరు బయట అమ్ముకుంటే ఎంత వస్తుంది అంటే చచ్చిపోవడం తప్పే, బట్ దానికి ఏదైతే గవర్నమెంట్ తరపు నుంచి వస్తుందో ఒక రూపాయి ఎక్కువనే వస్తుంది. అది కూడా 3-4 రోజులలో మీ అకౌంట్లో పడిపోతుంది, ఎవరైతే మీకు డీటెయిల్స్ ఇస్తారో పంచనామాకి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ మీరు అంటే వచ్చారు, ఓకే, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కానీ ఇక్కడ ఉండకండి, ఎందుకంటే అది మళ్ళీ ఇక్కడికే వచ్చే ఛాన్స్ ఉంటుంది. మేము ఇక్కడ ఒక కెమెరా ఫిక్స్ చేస్తాము, కెమెరా ఫిక్స్ చేసి వెళ్ళిపోతాము. అది మాకు కెమెరా వచ్చిన మూమెంట్ మాకు అర్థమవుతుంది. వేరే చోట కూడా జరిగిందంట అది, మరి అది తినలేదు కాబట్టి మళ్ళీ దానికే తిననీకి వస్తుంది. అట్లా ఊరోళ్ళందరికీ అదే మీరు ఇన్ఫర్మేషన్. నిన్ననే ఆల్రెడీ జల్పల్లి సర్పంచ్ గారు వచ్చారు. మీరు నిన్న చెప్పలేదా మీకు?
ఫస్ట్ ఇక్కడ ఊరోళ్ళందరికీ చాటింపు చేయండి అని చెప్పేసి నైట్ 12కి మేము అది డ్రోన్ పట్టుకుని పోయేటప్పుడు కూడా గొర్రెలు బర్రెలు ఏడబడి దాన్నే ఉంటున్నాయి అన్నట్టు.
చెప్తున్నా. మేము గ్రూప్లలో కూడా పెట్టినాం.
అంటే మంచిదే, కానీ పులి వచ్చినప్పుడు మనం మన జాగ్రత్త పడి చేసేసుకోవాలి.
గ్రూప్లలో అన్ని గ్రూప్లలో వేసేసినాం సార్.
ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఇంటి దగ్గర జాగలేదని ఎవరో ఇద్దరు చెప్పారు కాబట్టి అందరూ 10 మంది కలిసి ఒక దగ్గర పెట్టుకొని ఒక నైట్ మనం మళ్ళీ పొద్దున వాటిని వదిలిపెట్టచ్చు.
హలో, అవునవును అవునవును, నిజమే, పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
అట్లా చేసేసుకోండి.
అట్లా కూడా చేస్తాం.
ఇప్పుడు దాని మీద ఇక్కడ జనాలు ఎవరు ఉండకండి, ఎవరైనా గిట్ల అవుతుంటారో వాళ్ళు ఇల్లు ఉంటారు, ఏదన్నా అటెంప్ట్ చేసి ఏదో ఒకటి దాన్ని కలుపుదామని చేస్తూ ఉంటారు. ఏం చేయమనకండి, ఎందుకంటే మనకు వచ్చే రూపాయి పోయి మళ్ళీ వాళ్ళకి అది బాగా పనిష్మెంట్ ఎక్కువ అవుతుంది. పులి కదా, ఆల్మోస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మానిటరింగ్ ఉంటుంది. ఇప్పుడు వేరే దగ్గర జరిగింది, ఇక్కడ ఒక టీం ఇద్దరు ఉంటారు. ఇక్కడ జనాలు ఉండమని చెప్పండి. ఇప్పుడు అది చచ్చిపోయిందని ఏం చూస్తారు ఇప్పుడు, అందుకే నేను దగ్గరికి వెళ్ళట్లేదు, ఎందుకంటే మనిషి వాసన చూసి మళ్ళీ రాదు దగ్గర. మీరు ఉండకండి, వెళ్ళిపోండి. ఈ పంచనామా ఏమైనా ఉంటే మా మీ బీట్ ఆఫీసర్ గారు చూసుకుంటారు, ఓకేనా?
పది కొట్టింది,
పక్కన
పైసలు ఉంటుందా సరే మరి?
అంటే ఏముండదు, కానీ అది టైగర్ ఎక్కడెక్కడ తిరిగిందో మనకు తెలియదు కదా, కొద్దిగా జాగ్రత్త అంతే, సేఫ్ సైడ్ కోసం అంతే.
దాన్ని గుంజుకొని వచ్చి పొడిచే వరకు వెళ్ళిపోయాను, తినేస్తుంది.
ఎక్కువ తినేస్తుండే.
లాగ వస్తున్నట్టుంది.
అయినా దగ్గర కట్ట పోకండి, ఎందుకంటే
ఏం లేదు.
మళ్ళా స్టార్ట్ రిటర్న్ వాళ్ళకి.
చెప్పిండా?
ఏం బ్లేడు అవి కార్ట్లు ఏం పెట్టకండి.
ఓకే, తెలుసా అంటే కాంట్రాక్ట్ వస్తుంది.
దాని వాల్యూ కట్టమన్నాడు అంతే.
జాగ్రత్త.
పిల్లిలాగా మళ్ళీ వస్తుంది అది.
దీన్ని పలక ముందు పాత పెట్టారు.
పలుకుతుంది. అవును, అంటే మన రేపటి వరకు ఉండమన్నాడు, రేపు ఈ టైం వరకు.
అదైతే మరి చుట్టూ ఏమన్నా
ఇక్కడ ముందు బాగా
ఉండండి ఉండాలి.
అక్కడ నుంచి
ఇది మేము ఒక
మరి నిన్న దూల్మేట నుంచి ఇటు వచ్చింది.
అవునవును, ఆ వాగులో వాటర్ ఉన్నాయి కదా సార్, కొండంరాజుపల్లి
దౌలతాబాద్ అని కూడా వస్తుంది కదా,
అంటే అది వేరే సార్.
కేసీఆర్ మనకి ఇట్లనే ఎప్పుడు లేదు ఇటువంటిది. ఇక వాళ్ళు ఏం చేస్తారు?
<laughs>